హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నానండి. చాలా చాలా రీజన్స్ ఉన్నాయి వాటన్నిటికీ. ఇదైతే మాత్రము నిన్న ఫంక్షను వ్లాగ్ పెట్టాను కదా, function vlog evening continuation vlog అయితే ఇది. నేను శారీ అయితే చేంజ్ చేసేసుకుని డ్రెస్ అయితే వేసుకున్నానండి. డ్రెస్ అయితే వేసుకుని ఇంకా నేను బట్టలు అయితే మడతలు పెట్టేసుకుంటున్నాను. ఇప్పేసిన శారీ అవి డ్రై క్లీనింగ్కి ఇవ్వాలేమో, సో ఇది అన్ని మడతలు పెట్టుకుని బ్యాగ్ అయితే సర్దేసుకుంటాను. రేపు ఈవినింగ్ మాది Hyderabadకి రిటర్న్ జర్నీ అయితే ఉంది. ఈ వ్లాగ్లో నేను Saturday night, Sunday night function అయింది కదా, సండే నైట్ ఫంక్షన్ దీన్ని మండే వ్లాగ్, ట్యూస్డే వ్లాగ్ మొత్తం 3 వ్లాగ్స్ కలిపి ఒక్క వీడియోలో అయితే ఇంక్లూడ్ చేసేస్తున్నానండి. నేను చాగల్లు నుంచి వచ్చి చాగల్లు నుంచి Hyderabad వచ్చేసరికి ట్యూస్డే అయింది. ట్యూస్డే నుంచి మళ్ళీ ఈరోజు థర్స్డే కదా, ఇప్పటికొచ్చి నేను ఒక్క వ్లాగ్ కూడా నేను ఏమి షూట్ చేయలేదండి. నాకు షూట్ చేసేయాలి అన్నంత ఇంట్రెస్ట్ రావట్లేదు. మెయిన్ పీస్ ఆఫ్ మైండ్ అయితే లేదనమాట. అండ్ ఫుటేజ్ నేను ఎప్పటికప్పుడు ఎడిట్ చేయట్లేదు, నేను ఫోకస్ పెట్టలేకపోతున్నాను కొన్ని రీజన్స్ వల్ల. సో ఎడిటింగ్ కూడా పూర్తి చేయలేదు. పూర్తి చేసిన తర్వాత వ్లాగ్స్ అయితే కంటిన్యూగా చేస్తాను. రేపు వ్లాగ్ పెడతానో లేదో కూడా నాకు తెలియదు, షూట్ చేస్తే పెడతాను, లేకపోతే లేదండి. వచ్చిన తర్వాత Hyderabad వచ్చాక అసలు వ్లాగే చేయలేదు. వచ్చిన రోజు రాగానే పిల్లలిద్దరిని స్కూల్కి పంపించినప్పుడు చిన్న బిట్ అయితే వీడియో తీశాను. సో అవన్నీ కలిపితే 3 డేస్ వ్లాగ్స్ కలిపితే ఈరోజు వ్లాగ్ 13 మినిట్స్ అయితే వచ్చిందనమాట. ఇంకా నేను బట్టలన్నీ మడతలు పెట్టుకుంటున్నానండి. ఇంకా మళ్ళీ రేపు ఊరు వెళ్ళిపోతాం కదా, ఇవన్నీ లగేజ్ అప్పటికప్పుడు సర్దుకోవాలంటే కంగారు అయిపోతుంది అనేసి ఉన్న మట్టుకి సర్దేశాను. రేపు ఉతకాల్సిన బట్టలు ఉన్నాయండి, వాటన్నిటిని నేను వాష్ చేసేసి ఆరేసేసుకుని అవి అందులో తీసుకెళ్లాల్సిన బట్టలన్నింటినీ మడతలు పెట్టి మిగతావి అయితే ఇక్కడ ఉంచుతాను అనమాట. సో ఇక్కడ నేను మా వారితో మాట్లాడుతూ బట్టలన్నింటినీ అయితే మడతలు పెట్టేశాను. ఈ లోపల మా షాను, మా హేమన్య, మా రుతి వాళ్ళు పదే పదే ఫోన్ చేస్తున్నారన్నమాట. రండి మా ఇంటికి రా పిన్ని, గిఫ్ట్లు ఓపెన్ చేస్తున్నాను, వీడియో తీద్ది కానీ రా అని మా రుతమ్మ మా హేమన్యతోటి మా షానుతోటి కవర్ పంపించిందనమాట. 2-3 సార్లు నేను ఎందుకులే అమ్మ మీకు మీరు ఓపెన్ చేసుకోండి అంటే మా రుతి పిన్ని వస్తే కానీ ఓపెన్ చేయను అనేసి అంటుందంట. ఇంకా చివరికి నేను బట్టలు సగంలో ఆపేసి మళ్ళీ మా రుతి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. మా రుతికి చాలా గిఫ్ట్లు అయితే వచ్చాయి. సో ఆ గిఫ్ట్లన్నింటినీ వీడియో తీపిన్ని నేను ఓపెన్ చేసుకుంటాను అనేసి అందండి. సో ఇంకా అది గిఫ్ట్లు ఓపెన్ చేస్తుంటే నేను వీడియో అయితే తీస్తున్నాను. చాలా మంచి గిఫ్ట్లు అయితే వచ్చాయండి రుతికి. సో ఆ గిఫ్ట్లన్నీ అయితే మేము చూసామన్నమాట. ఫోటో ఫ్రేమ్స్ వచ్చాయి, దేవుడి పటాలు అయితే వచ్చినాయి, తర్వాత ఏమో గ్లాస్ కుక్వేర్ అయితే వచ్చిందనమాట. ఇలాగ చాలా రకాలైతే గిఫ్ట్లు మా రుతి తల్లికి వచ్చినాయి. అవన్నీ చూసుకుని తెగ మురిసిపోయింది మా రుతమ్మ. నా మెచ్యూర్ ఫంక్షన్కి కూడా నాకు ఇలాగ గిఫ్ట్లు చాలా వచ్చాయండి. నా మెచ్యూర్ ఫంక్షన్కి ఏంటి, నా మ్యారేజ్కి ఏంటి, చాలా గిఫ్ట్లు అయితే వచ్చాయన్నమాట.
నేను చాలా ట్రై చేస్తున్నాను కొంచెం గట్టిగా మాట్లాడాలని, కానీ నేను ఏమన్నా నాలుగు కేకలేసి చిన్న గొడవ అయిందంటే చాలండి, నా గొంతుకంతా మూసుకుపోతుంది. డాక్టర్ చెప్పారు మీరు గట్టిగా అరిస్తే మీ గొంతుకు పనికిరాదు అని, బట్ తప్పట్లేదనమాట. ఒకసారి గట్టిగా అరవాల్సి వస్తుంది. అలా అరుస్తుంటే చాలు నోరంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. అండ్ నేను Hyderabad వచ్చి 3 డేస్ అయ్యిందండి. 3 డేస్ నేను సివియర్ మైగ్రేన్ హెడేక్తో సఫర్ అయ్యాను. ఇంకా తడిబట్ట నెత్తి మీద వేసుకునే ఉన్నాను. అంత ఎక్కువ తలనొప్పి అయితే వచ్చేసింది అనమాట. మారుతి గిఫ్ట్లు అయితే ఓపెన్ చేసేసింది. ఆ రోజు నైట్ కూడా మా తోడుకోళ్ళ వాళ్ళ ఇంట్లోనే మాకు డిన్నర్ అయితే ఉందండి. సో డిన్నర్ అయితే చేసేసి కాసేపు మేమంతా కలిసి కూర్చుని కబుర్లు అయితే చెప్పుకున్నాము. తర్వాత ఇంటికైతే వచ్చేసి పడుకున్నామండి. ఇది నెక్స్ట్ డే అంటే మండే. ఈ రోజే మాకు రిటర్న్ జర్నీ ఉందండి. సో మండే మార్నింగ్ లేచేసరికి అత్తయ్య గారు అయితే దోశలు ఇడ్లీలు అయితే వేశారు. టిఫిన్ అయితే తినేసాను. ఇంకా మేము ఇప్పిన బట్టలు అయితే ఉన్నాయి కదండి, ఇవన్నీ నేను అలా వదిలేసి వెళ్ళాను అనుకో అత్తయ్య గారు వీటన్నిటిని ఉతుక్కోలేరు. సో అట్లీస్ట్ నా బట్టల మట్టుకి నేను వాషింగ్ మిషన్లో వేసేసుకుంటాము అనేసి వాషింగ్ మిషన్ అయితే బయటకు తీసుకొచ్చాను అనమాట. ఈ వాషింగ్ మిషన్ ఏదో నా కోసం నేను తెచ్చుకున్నట్టుందండి. మా అత్తయ్య చక్కగా వాడుకుంటారు కదా అని తీసుకొస్తే మా అత్తయ్య అస్సలు వాషింగ్ మిషన్నే యూజ్ చేయట్లేదు. వాషింగ్ మిషన్ వాడితే ట్యాంక్లో నీళ్ళు అయిపోతాయి, అదేదో బయట ఉతుక్కుంటే కుళాయి ఎప్పుడు వస్తూ ఉంటుంది కదా, ఆ నీళ్ళతో ఉతుక్కోవచ్చు కదా అని మా అత్తయ్య ఎప్పుడు తన బట్టలు తను చేత్తో ఉతికేసుకుంటారనమాట. వాషింగ్ మిషన్ వాడట్లేదు. ఇంకా నాకేమో వాషింగ్ మిషన్ అలవాటైపోయి కూర్చుని ఉతకాలంటే బద్ధకం వచ్చేస్తుంది. సో ఇక్కడ ఎక్కువ బట్టలు నాయి ఉన్నాయి అనుకున్నప్పుడు నేను హ్యాండ్ వాష్ చేయకుండా ఇలా మిషన్ని బయటకు తీసుకొచ్చి బట్టలు అయితే ఉతికేస్తున్నాం అనమాట. నాకైతే ఇది చాలా కంఫర్ట్గా అనిపిస్తుందండి. ఇంకా బట్టలు అయితే ఉతకడం కంప్లీట్ అయిపోయింది. తీగల పైన అయితే ఆరేయాలి. ఆరేయడానికి ముందు నేను స్నానం అయితే చేసి వచ్చేసానండి. స్నానం చేసేసి ఇంక ఇప్పుడు బట్టలు తీసుకుని డాబా పైకి అయితే వెళ్తున్నాను. ఇవి తీగల మీద అయితే ఆరేసేస్తాను. ఇంకా పిల్లలైతే మాత్రము తెగ ఆటలాడేసి అల్లరైతే చేసేస్తున్నారండి. ఇల్లంతా రోజన్ రోజన్ కింద అలా ఉందనమాట. ఇంకా నేను డాబా పైకి అయితే బట్టలన్నీ తీసుకుని అయితే వచ్చేసానండి. ఇంకా మా వారైతే ఉన్నారు కదా ఇంట్లోనే, కొంచెం వీడియో తీసి పెట్టండి, ట్రైపోడ్ పెట్టుకోవాలని ఇక్కడ అంటే తనైతే వీడియో తీస్తున్నారు. నేను అయితే బట్టలు అయితే ఆరేసేస్తున్నాను అనమాట. ఇంకా నాకైతే అసలు చాలా చిరాగ్గా కోపంగా అలా ఉందండి. మా వారికి కూడా సేమ్, నాది మా ఆయనది సేమ్ మైండ్ సెట్ అనమాట. మేము ఎప్పుడూ న్యాయంగానే ఉంటాము, చాలా నిజాయితీగానే ఉంటాము. బట్ ఎందుకో మాకే పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. అదే నాకు అర్థం కాదు, ఎందుకో తెలీదు. ఇప్పుడు టైము 9:30 10 అలా అవుతుందండి అంతే. ఇప్పటికే చాలా ఎండ అయితే వచ్చేసింది. ఎండ ఎక్కువగానే ఉంటుంది. ప్లస్ కరెంట్ కూడా రిపీటెడ్గా కరెంట్ అయితే తీసేస్తున్నాడు అనమాట. ఇంకా నేను బట్టలన్నింటినీ ఇప్పుడు ఆరేసేసాను కదా, మేము 6:30 ఆ టైంకి రిటర్న్ అయిపోతామండి Hyderabadకి. సో ఆ లోపల ఆరిపోతే బట్టలన్నింటినీ మడతలు పెట్టేసి కబోర్డ్స్లో సర్దేసి పట్టుకెళ్ళాల్సినవి మాత్రమే బ్యాగ్లో అయితే పెట్టుకుంటాను. మ్యాక్సిమం ఇక్కడ వదిలేసే బట్టలే ఎక్కువ ఉన్నాయిలేండి తీసుకెళ్లే బట్టల కన్నా. సో ఇంకా తీగల మీద అయితే ఈ బట్టలన్నీ ఆరేసేసిన తర్వాత ఇంకా నేను మీకు చెప్పాను కదా, చాగల్లు వెళ్తున్నాను, నువ్వులు ఇంట్లో ఉన్నాయి అనేసి నువ్వులు బెల్లాన్ని తీసుకుని వచ్చాను కదండి. సో నువ్వుల లడ్డు అయితే చేసుకోవాలి. ఇంకా అవి లడ్డూలు చేసుకుని వెళ్ళిపోతే పిల్లలు ఒక 4-5 రోజులు తింటారు. పిల్లలకి నువ్వులు ఎక్కువగా పెడదాము, ప్లస్ నేను కూడా నువ్వుల లడ్డూలు ఎక్కువగా తిందాము అన్నట్టుగా నువ్వుల లడ్డు అయితే చేసుకుందాం అనుకుంటున్నాము. మా వారికి ఏమో మిక్సీలో పట్టి చేస్తుంటే టేస్ట్ ఉండట్లేదు అంటున్నారు. ఆయన తినట్లేదు అనమాట. నేను ఎలా ఉన్నా తినేస్తానండి, ఉత్తు నువ్వులు కూడా నేను స్పూనులతో తినేస్తూ ఉంటాను అనమాట. కానీ మా వారైతే తినట్లేదు. తను కూడా బలంగా ఉండాలి కదండి. నాకంటూ ఉన్నది ఎవరైనా ఉన్నారంటే కేవలం నా హస్బెండే నాకు ఓన్లీ సపోర్టివ్గా ఉంటారేమో నాకు అనిపిస్తుంది అనమాట. సో తను కూడా హెల్తీగా ఉండడం నాకు చాలా ఇంపార్టెంటు. మొన్న ఒక సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టారనమాట, టేస్ట్ది ఏముంది, నువ్వులు హెల్తీ కదా, మామూలుగా మిక్సీలో పట్టుకుని తినేయచ్చు కదా, రోల్లోనే కుమ్ముకోవాలా అనేసి కామెంట్ అయితే పెట్టారండి. నేను ఎలా ఉన్నా తినేస్తాను. ఇప్పుడు నేను కానీ నా మనుషాను ఈ నువ్వుల్ని ఒక గిన్నెలో వేసుకుని స్పూన్తో తినేమన్నా తినేస్తాము. బట్ మా వారు అలా తినరు. నాకు మా హస్బెండ్ కూడా హెల్తీగా ఉండడం చాలా ఇంపార్టెంట్. సో అందుకనేసి నేను ఇక్కడ చాగల్లో రోల్ ఉంది కదా, ఇక్కడ కుమ్ముకోవచ్చు అన్నట్టు తెచ్చాము. అయితే మొత్తం ఒకేసారి రోల్లో వేసి కుమ్మాలంటే చాలా కష్టం కదండి. అందుకని నువ్వులు ఒకసారి మిక్సీ అయితే పట్టేసామన్నమాట. తర్వాత బెల్లాన్ని కూడా ఒకసారి మిక్సీ అయితే పట్టేసి ఇప్పుడు ఈ బెల్లము నువ్వుల్ని బాగా అయితే మిక్స్ చేసేసాము. ఇంకా మా అత్తయ్య గారు అయితే రోల్ ఇచ్చారు. రోల్ని నీట్గా కడిగేసి ఎండలో పెట్టేశాను నేను. తర్వాత రోకలు అయితే తీసుకున్నారు మా వారు. రోకల్లో ఈ పొడిని అయితే వేసుకుని కాసేపు కుమ్మామనుకోండి, దాంట్లో నుంచి ఆయిల్ అయితే వస్తుంది. అలా ఆయిల్ వచ్చిన తర్వాత మనము లడ్డూలు అయితే చుట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అయితే మా హస్బెండ్ చాలా ఈజీగా అయిపోద్ది, ఇలా కొట్టానంటే అలా బద్దలైపోద్ది, నువ్వుల్లో నుంచి నూనె వచ్చేస్తుంది, త్వరగా అయిపోతుందని ఇలాగ అనుకున్నారు మా ఆయన. కానీ నువ్వుల లడ్డు చేయడం ఇంత కష్టమా అనేసి అంటున్నారు అనమాట. ఎంతసేపు చేసినా అది మెత్తగా అవ్వదు, ఆయిల్ రాదు, ఉండవదు. చాలాసేపు ఆ ఎండలోనే ఉండి మా వారైతే కుమ్మారనమాట. నాకు చాలా తలనొప్పిగా ఉందండి 3-4 డేస్ కానీ. సో ఇంక అందుకనేసి ఫుల్గా ఆయిల్ పెట్టేశాను అనమాట. ఇంకా మా వారు చాలా కష్టపడి 2-3 గంటలు కుమ్మి కుమ్మాక ఇది మెత్తగా అయింది, ఆయిల్ కూడా వచ్చిందనమాట. ఇప్పుడు లడ్డూలు అయితే చక్కగా అవుతున్నాయి. సో చిన్న చిన్నగా నువ్వుల లడ్డూలు అయితే చుట్టేశాను. అసలు పెద్ద లడ్డూలు చుట్టడమే ఈజీ అండి, చిన్న లడ్డూలు చేత్తో అసలు చుట్టలేము, అసలు అవ్వట్లేదు అనమాట. సో ఇంకా నేను మా వారు కలిసి మాట్లాడుకుంటూ నువ్వుల లడ్డూలు అయితే చుట్టేసాము. టోటల్గా చాలా లడ్డూలు వచ్చినాయి, ఒక స్టీల్ బాక్స్ నిండా పట్టే అన్ని లడ్డూలు అయితే వచ్చినాయి అనమాట. సో ఇందులో నేను కొన్ని అత్తయ్య గారికి ఉంచాను. యాక్చువల్ అత్తయ్య గారికి దగ్గు వచ్చేస్తుంది, వద్దులే వద్దులే అన్నారు. కానీ కొన్ని ఉంచుకోండి, పిల్లలు ఎవరైనా తింటారులే అనేసి అత్తయ్య గారికి ఒక 10 లడ్డూలు అయితే తీసి మిగతా లడ్డూలన్నింటినీ నేనైతే బాక్స్లో పెట్టేసుకున్నాను. మా అత్తయ్య ఏమో తీపి తినడం చాలా ఇష్టం మా అత్తయ్యకి, కాకపోతే దగ్గు ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. దగ్గు వల్ల నేను ఇంకా తీపి తినను బాబోయ్ అనేసి తీపిని మొత్తం అవాయిడ్ చేస్తూ వస్తున్నారు. బట్ ఆవిడకి ఏంటంటే మనసు ఒప్పట్లేదు, తినాలి అని అనిపిస్తుంది తీపి, బట్ తింటుంటేనేమో విపరీతమైన దగ్గు వచ్చేస్తుంది. ఆస్తమా అని చెప్పారు కదా అత్తయ్యకి, సో అందుకు. సో ఇంకోండి మొత్తం అయితే ఈ స్టీల్ బాక్స్లో అన్ని లడ్డూలు అయితే వచ్చాయి. వీటిని నేను Hyderabad అయితే తీసుకుని వెళ్తున్నాను. ఇంకా బెల్లం నేను తీసుకొచ్చింది మిగిలిందండి, ఇంక ఇంతకన్నా ఎక్కువ తీపి అయితే నేను తినలేను అనమాట. అందుకనేసి మిగతా బెల్లాన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను.
ఇంకా అత్తయ్య గారు ఈరోజు లంచ్లోకి చిక్కుడుకాయ కూర అయితే వండి పప్పుచారు కాసి వడియాలు అయితే వేపించారు. భోజనం అయితే చేసేసాము. నాకు మనసు అస్సలు బాగోలేదండి. సో అందుకనేసి నేను కాసేపు ప్రశాంతంగా మా వారితో మాట్లాడాలి అనుకుంటున్నాను. సో అందుకని అమ్మమ్మని అయితే బస్ స్టాప్లో దింపేసి నేను మా వారు కలిసి అలా బైక్ మీద కాసేపు అటు ఇటు తిరిగి కాసేపు అయితే మాట్లాడుకున్నాము. తన మీద అరిసాను, తను నా మీద అరిసారు, ఇద్దరం అలా మాట్లాడుకుని తర్వాత అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వస్తూ వస్తూ మా హస్బెండ్ అయితే పుచ్చకాయ తీసుకున్నారండి. 150 రూపీస్ అంటే పుచ్చకాయ, పిల్లలు తింటారనేసి తీసుకున్నారు. సరే అనేసి అందరం ఒక్కొక్క ముక్క పుచ్చకాయ తినేసి ఇంకా బయలుదేరిపోదాము, టైం అయిపోతుంది, బ్యాగ్ ఏమైనా పెట్టుకోవాల్సి ఉంటే పెట్టేసుకో అన్నారు మా వారు. సో ఇంకా నేను బట్టలన్నింటినీ అయితే ప్యాక్ చేసుకుంటున్నానండి. ఈ బట్టలు మ్యాక్సిమం ఇక్కడ వదిలేస్తాను, ఏమైనా పట్టుకెళ్ళి ఉంటే ఇన్నర్ వేర్స్ లాంటివి మాత్రమే బ్యాగ్లో పెట్టుకుంటాను. సో వీటన్నిటిని అయితే తీగల పైన ఉన్నవి మడతలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. బట్టలు అవి ప్యాకింగ్ అయితే చేసేసుకున్నానండి. తర్వాత అత్తయ్య గారు అయితే వంట కూడా త్వరగానే చేసేసారు. మేము 6:30 7 కల్లా బయలుదేరిపోతాం అత్తయ్య అని అన్నాను. సో ఇంకా అత్తయ్య కూడా వంట చేసేసారనమాట. మేము ఆ భోజనం అయితే తినేసి నిడదవోలు రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసామండి ఆటో ఎక్కి. తర్వాత అక్కడ మేము ట్రైన్ ఎక్కి Hyderabad కూడా వచ్చేసాము. ఇంక ఇదిగోండి, నేను ఇంటికి వచ్చి రాగానే పిల్లలిద్దరికీ స్కూల్ ఉంది కదా అనేసి వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే వాళ్ళిద్దరి కోసము అన్నం అయితే వండేసాను. తర్వాత కూర అయితే మాత్రం కూరగాయలు ఏమీ లేవండి, పచ్చిమిరపకాయలు కూడా లేవు. ఇంక అందుకని నేను వాళ్ళిద్దరికీ ఎగ్స్ ఉన్నాయన్నమాట. ఎగ్స్ని ఫ్రైడ్ రైస్ లాగా చేసేసి వాళ్ళిద్దరికీ లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా టిఫిన్ కూడా నేను ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు. మా హస్బెండ్ బయట నుంచి ఇడ్లీలు అవి తీసుకుని వచ్చారండి. ఆ ఇడ్లీలు అవి పిల్లలకి టిఫిన్ పెట్టేసి వాటర్ బాటిల్స్ అవి నింపేసి లంచ్ బాక్స్ కింద ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి వాళ్ళకైతే బాక్స్ పెట్టేసి వాళ్ళిద్దరిని స్కూల్కి అయితే పంపించేశానండి. తర్వాత ఇంకా ఎడిటింగ్ వర్క్ ఉంటే క్విక్గా ఎడిటింగ్ వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ లోపల మా హస్బెండ్ అయితే టీ తాగకుండా ఉండలేరు కదండి. సో వెళ్ళి పాల ప్యాకెట్ అయితే తెచ్చుకున్నారు. ఆయన కోసం అయితే నేను టీ అయితే పెడుతున్నాను. టీ పాలు, అదే పాలు పెరుగు రెండు తెచ్చుకున్నారన్నమాట. ఇంకా పాలు మరిగిచ్చేస్తే పిల్లలు కూడా తాగుతారు అనేసి ఒక పక్కన పాలు, మరో పక్కన ఆయన కోసం టీకి అయితే పాలు అయితే తీసుకున్నానండి. ఇంకా వ్లాగ్ అయితే పెద్దగా ఏమీ షూట్ చేయలేదు, చెప్పాను కదా ఇందులో మొత్తము 3 డేస్ వ్లాగ్లు కలిపి ఒకే దాంట్లో అయితే ఇంక్లూడ్ చేసేసాను అని. నేను షూట్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా చేయలేకపోయాను అనమాట. మళ్ళీ ఇంకో పక్క ఏమో ఫోన్ స్పేస్ లేదు అని చెప్తుంది. రేపు వ్లాగ్ కొంచెం అయితే మాత్రం కొత్త ఫోన్ కొన్నాను కదండి, శాంసంగ్ A17 phone, అందులో షూట్ చేశాను. అసలు క్లారిటీ ఎలా ఉంటుంది ఏంటి అన్నది మీరే రేపు వీడియో చూసి చెప్పాలి. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి మీరు వన్ ప్లస్ వీడియోలో చూశారు కదా, అదేమో శాంసంగ్ A17 చాలా తక్కువ క్వాలిటీ ఫోన్ అనమాట. సో అందులో వీడియో ఎలా వస్తుంది, బాగుందా లేదా అన్నది చెప్పండి. ఈ ఫోన్ ఖాళీ లేక అందులో కొంచెం ఫుటేజ్ అయితే షూట్ చేశాను అనమాట. ఇంక ఇదిగోండి మా షాను మను మా హస్బెండ్ ఇడ్లీ తీసుకొచ్చారు కదా, అవి తినేసి వాళ్ళిద్దరూ ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను లగేజ్ ప్యాకింగ్ చేయాల్సింది, లగేజ్ సర్దుకోవాల్సింది ఉందండి. వాటన్నిటిని సర్దేసుకుంటే ఇంకా నా పని అయితే కంప్లీట్ అయిపోతుంది.
అమ్మ మొన్న చాగల్లు వచ్చింది కదండి. వచ్చేటప్పుడు ఐదు ఐదు కాదు 4 పంపర పనసకాయలు అయితే తీసుకొచ్చింది. మరి ఇది ఎదురుగుండా మా ఇంటికాడ రాజేష్ అని వాళ్ళు ఉంటారు, వాళ్ళ చెట్టు ఇవి పడ్డాయో మరి కోసిందో తెలియదు కానీ దీనికి దెబ్బ అయితే తగిలేసి కాయ మొత్తం పాడైపోయిందండి. అసలు లోపల ఉంటాయి కదా పంపర పనసకాయ లోపల తొనలు, అవి ఏంటో చేదు పులుపు మిక్స్ అయిపోయి ఉన్నాయన్నమాట. అయితే మేబీ ఆ దెబ్బ వల్ల డ్యామేజ్ అయినా అయి ఉండాలి, లేదు అంటే ఇంకా కాయ ఎదగకుండా కోసేయడం వల్ల అయినా అయి ఉండాలి. తినలేకపోయాము అసలు. పిల్లలకి ఒలిసి పెట్టేనే కానీ ఒక్క తొన కూడా వాళ్ళు తినలేదనమాట.
చెప్పు.
హాయ్ అండి, నేను నానమ్మ ఇంటి దగ్గర దీపాలు చేశాను.
దీపాలు చేసింది. ఎలా చేసుకున్నాము ఈ దీపాలు?
మొత్తం.
మట్టితోనా? బాగున్నాయమ్మా నీ దీపాలు.
మా హస్బెండ్ దేవుడికి దీపారాధన చేసుకుంటే ఆ దీపంతోనే నువ్వు దీపం పెట్టాలి, ఒక దీపం నా వెలిగించు డాడీ అనేసి మా షాను అయితే దాని దీపంలో ఒత్తు అయితే వేసి వెలిగించిందండి. బాగానే వెలిగింది, అదే చేసుకుంది చాగల్లోని. ఇంకా అమ్మ వేరుశనగ లడ్డూలు కూడా కొనుక్కొని వచ్చిందనమాట. అవి కూడా పిల్లలు అయితే తింటున్నారు. ఇది నిన్నండి, నిన్న చేసిన వీడియో ఫుటేజ్ అనమాట. ఆ రోజు పిల్లలిద్దరికీ వచ్చిన రోజేమో క్యూబ్ క్లాస్ జరిగింది. ఇంక ఈ రోజు అయితే పిల్లలిద్దరి కోసము అబాకస్ క్లాస్ అయితే చెప్తున్నారండి. ఇంకా హోంవర్క్స్ అవి ఉంటే లైవ్లో చెప్తుంటే టైం వేస్ట్ అవుతుంది అనేసి వాట్సాప్లో పంపించానంటే షాను ఫొటోస్ తీసుకుంటుంది. ఇంకా మను చేసిన మిస్టేక్స్కి ఆన్సర్స్ మళ్ళీ చేసిందనమాట. అవి ఓవరాల్గా చెప్తుందనమాట. సో ఇదండి రోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.